తెలిసో తెలియకో ఒకసారి నేరం చేసి పోలీసు రికార్డులకెక్కిన తర్వాత శిక్ష పడిన వారిలో ఎలాంటి పరివర్తన రావటం లేదు. సంస్కరించాలన్న ప్రభుత్వ లక్ష్యము నెరవేరటం లేదు. వివిధ కేసులలో నిందితులంతా జట్టు కట్టి ముఠాలుగా ఏర్పడి దందాలు నిర్వహించే స్థాయి రాజమహేంద్రవర పరిసర ప్రాంతాలలో కనిపిస్తోంది. ఎన్నిసార్లు పోలీసు రికార్డుల్లోకి ఎక్కితే అంత బలంగా సెటిల్మెంట్లు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయగలమనే ధీమా ఒక్కసారిగా పెరిగిపోయింది. ఒక పక్క ఆర్థిక సామర్థ్యం గణనీయంగా వృద్ధి చెందుతోంది, మరోపక్క రాజకీయ ఆశ్రయం లభిస్తోందన్న విమర్శలు లేకపోలేదు. ఆకతాయిగా అల్లరిచిల్లరిగా తిరిగే వారికి కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించే వారిలో అత్యంత సాన్నిహిత్యం ఉంటోంది. సారాయి, గంజాయి, దారిదోపిడీ, బైక్ రేసులు, మద్యం సేవించి మద్యం మత్తులో వీరంగం చేయటం, బ్లాక్ టికెట్ల విక్రయం, కొట్లాటల కేసులలో ప్రత్యక్ష ప్రమేయం పాత నేరస్తులకే ఉంటుందన్న వాస్తవం నిజంగా భయాందోళనకు కలిగిస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, పదులు ఇరవైలు దాటిపోయి కేసులు నమోదవుతున్నా వారే అరాచకాలను, అకృత్యాలకు కేంద్ర బిందువులుగా మారుతున్నారని పోలీసులు విచారణలో వెలుగు చూస్తున్న పచ్చి నిజాలు. రాజమహేంద్రవరంలో మహిళలకు రక్షణ కరువవుతోంది. భద్రత ప్రశ్నార్థకంగా మారింది. అభివృద్ధి చెందుతున్న నాగరిక రాజమహేంద్రవరంలో పోటీతత్వం పెరిగి ఉపాధి ఉద్యోగాలు విస్తరిస్తున్నాయి. మహిళలు, పురుషులు కూడా ఉదయం నుంచి రాత్రి వరకు ఉద్యోగాలు చేయనిదే కుటుంబం గడవని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏ పని పాట లేకుండా జల్సాలకు అలవాటు పడ్డ కొందరు తేలికగా సొమ్ములు సంపాదించే క్రమంలో చట్ట వ్యతిరేక పనులకు పాల్పడుతున్నారు. ఒకసారి అరెస్ట్ అయిన వారు రిమాండ్కు వెళ్లి తిరిగి వచ్చి మరిన్ని కేసులలో భాగస్వాములవుతున్నారు. ఒకవేళ పోలీస్ అధికారులు స్పందించి చర్యలు తీసుకుందామనుకున్నా సరే పై స్థాయిలో పరపతి వినియోగించి పోలీస్ అధికారులపైనే ఒత్తిడి తీసుకొచ్చేవారు లేకపోలేదు. పోలీసు శాఖలోనే చర్చనీయాంశంగా ఈ అంశం మారింది. రౌడీ షీటర్ల కదలికలపై నిఘా కొరవడిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పాత నేరస్తులను కూడా నియంత్రించలేని పరిస్థితి ఎందుకొచ్చింది? లోపం ఎక్కడ? వ్యవస్థలోనా, సమాజంలోనా? ప్రశాంతంగా ఉండే రాజమహేంద్రవరంలో మహిళలు స్వేచ్ఛగా తిరగలేని దుస్థితి ఎందుకు దాపురించింది? ఈ నెల 16వ తేదీ రాత్రి నలుగురు యువకులు ఓ దారుణానికి పాల్పడ్డారు. ఓ యువతిని బెదిరించారు, కిడ్నాప్ చేశారు, gangrep చేశారు. రాజమహేంద్రవరం నగరంలో ఈ ఘటన జరగడంతో ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం ఉలిక్కిపడింది. పోలీసు యంత్రాంగం స్పందించింది. నిందితులను గుర్తించేందుకు యుద్ధ ప్రాతిపదికన దర్యాప్తు ప్రారంభించింది. పోలీసు అధికారులు, సిబ్బంది రాత్రి పగలు తేడా లేకుండా విచారణ చేసి నిందితులను గుర్తించారు. పోలీసుల కథనం ప్రకారం వివరాలు ఇదిగో ఇలా ఉన్నాయి. సెంట్రల్ జోన్ డీఎస్పీ కార్యాలయంలో మీడియా ప్రతినిధుల సమావేశంలో అడిషనల్ ఎస్పీ రెడ్డి గంగాధర్ వివరాలు వెల్లడించారు. 16వ తేదీ రాత్రి 11:30 సమయంలో బాధితురాలు తన స్నేహితులతో కలిసి టీటీడీ కళ్యాణ మండపం వద్ద తన ఫ్రెండ్ అన్న పెండ్లి మండపం డెకరేషన్ నిమిత్తం మోటార్ సైకిల్పై వెడుతుండగా రాజేంద్రనగర్ ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్లైన కక్కల సతీష్, తాడేపల్లి ప్రేమ్ కుమార్ మరియు పాత నేరస్తులైన పలువెల రాజు, కంచి సత్య మణికంఠలు టీటీడీ కళ్యాణ మండపం ప్రధాన ద్వారం ముందుకు వచ్చి వారిని అడ్డగించి దౌర్జన్యంగా అమ్మాయిని, ఆమె స్నేహితులను తాము ఆ ఏరియా రౌడీ షీటర్లమని, మేము ఎవరికీ భయపడమని బెదిరించి వారి మోటార్ సైకిల్ తాళాలు తీసుకుని బాధితురాలను బలవంతంగా వారి స్కూటర్పై ఎక్కించుకుని వెడుతూ మధ్యలో వారి వెంట వస్తున్న ఆమె స్నేహితులను ఏవీ అప్పారావు రోడ్లో తాళాలను తిరిగి వారికిచ్చి బాధితురాలు శ్రీరాంపురం దగ్గరలో కవలగొయ్యి వెళ్లే దారిలో నిర్జన ప్రదేశానికి తీసుకెళ్లి ఆమెను కొట్టి తిట్టి భయభ్రాంతులను చేసి నలుగురు నిందితులు సామూహికంగా అత్యాచారం చేసి తరువాత ఆమెను ఇంటి వద్ద దింపుతామని చెప్పి స్కూటర్ ఎక్కించుకుని తిరిగి మద్యం సేవించాలనే ఉద్దేశంతో ఆర్ట్స్ కాలేజీ మీదుగా నందం గనిరాజు సెంటర్కు వచ్చేసరికి కంబాల చెరువు సెంటర్ వైపు నుంచి వస్తున్న లారీ వెనక చక్రానికి గుద్ది ఇద్దరు నిందితుల మధ్యలో కూర్చోబెట్టిన బాధితురాలు కింద పడటం వల్ల ఆమె కుడి చేతి దండ భాగంలో విరిగిపోయినందున నిందితులు మరియు లారీ డ్రైవరు కలిసి ఆమెను ఆటోపై చక్రధర్ హాస్పిటల్లో జాయిన్ చేసి నిందితులు పారిపోయారు. బాధితురాలు ఇచ్చిన రిపోర్ట్పై CR number 118 2016 341 365 367 D 323 506 RW 34 341 PC of 1 town L&OP కేసులుగా నమోదు చేసి నిందితుల కోసం రాజమహేంద్రవరం అర్బన్ జిల్లా ఎస్పీ హరికృష్ణ పర్యవేక్షణలో additional SP law and order Reddy Gangadhar ఆధ్వర్యంలో central zone DSP J Kulasekhar సిబ్బందితో నిందితులను అరెస్ట్ చేసి 2 AJFCM కోర్టులో రిపోర్టుతో హాజరుపరిచారు.
కక్కల సతీష్ అనేటువంటి వాడు A1గా ఉన్నారు. అట్లాగే తాడేపల్లి ప్రేమ్ కుమార్, అలాగే మరొక ఇద్దరు పలివేల రాజు అలియాస్ స్టిక్, అట్లాగే కంచి సత్యమణికంఠ, ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చూపిస్తూ ఉన్నాము. వీళ్ళని నిన్న 1 గంట ప్రాంతంలో హుకుంపేటలో కరణం వాసు అనేటువంటి వ్యక్తి ఇంటి దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మెయిన్ రౌడీ షీటర్స్ వచ్చేసి కక్కల సతీష్ అనే అతను, అలాగే 16 కేసులు, అలాగే తాడేపల్లి ప్రేమ్ కుమార్ అనే అతను కూడా రౌడీ షీటరే, అతని మీద 30 కేసులు ఉన్నాయి. కంటిన్యూస్గా వాళ్ళు ఇదే ప్రవృత్తిలో ఉన్నారు, ఇదే ప్రవృత్తిగా కొనసాగిస్తూ ఉన్నారు. దాని మీద ఒక గట్టి చర్య తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఫర్దర్ పోలీసు ఎట్లాగా కరెక్ట్గా చేస్తే వీళ్ళు ఫర్దర్గా వీళ్ళ యొక్క ఆ ప్రవృత్తి అనేది కట్ అవుతుంది అనేది దాని మీదట మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. దాని మీద తప్పనిసరిగా చర్య తీసుకుంటాం. మన ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ అయినటువంటి కులశేఖర్ గారు, వాళ్ళ యొక్క టీం రవీంద్ర, అలాగే ఒక ఏజీఎస్కి సంబంధించినటువంటి ఎస్ఐ, అట్లాగే Rajasekhar and Murali 1 town ఎస్ఐలు, అలాగే head constable Naidu, PCs Prasad, Satyanarayana, Srinu, అలాగే క్రైమ్ పార్టీ ప్రదీప్ అండ్ వీరబాబు, వీళ్ళందరూ కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్తో చాలా బ్రిస్క్గా ఈ యొక్క కేసుని ఛేదించడం జరిగింది. వీళ్ళందరూ కూడా రివార్డ్ రోల్స్ ఇవ్వాలనేటువంటిది ఆలోచన. ఇవన్నీ కూడా ఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో, ఎస్పీ గారి యొక్క డైరెక్షన్లో అందరం కూడా కలిసి కృషి చేయటం వల్ల ఇది చాలా తక్కువ కాలంలోనే ఇది డిటెక్ట్ అయిందని చెప్పొచ్చు.